కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు ఈరోజు తంగళ్లపల్లి మండలంలోని లంగర్ బీడీ కంపెనీ సెంటర్లో ఈరోజు బీడీ కార్మికులు, ప్యాకింగ్ కార్మికులను కలిసి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి కారు గుర్తుకు ఓటు వేసి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో మరి బీడీ కార్మికులంతా గెలిపించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన అందరికీ తెలుసు, గతంలో పది సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా బీడీ కార్మికులను గుర్తించి వారి సమస్యలు తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించి వారికి రెండు వేల పదహారు రూపాయలు జీవన భృతి ఇచ్చినటువంటి ఘనత మరి గౌరవ మరి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిదే. మరి అందరికీ తెలుసు. మరి ఈరోజు బీడీ కార్మికుల పరిస్థితి పూర్తిగా అధ్వానం కావడానికి కారణం కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బీడీ పరిశ్రమపై పద్దెనిమిది శాతం మరి జిఎస్టీ వేయడం, మరి వివిధ ఆంక్షలు ఈ యొక్క పరిశ్రమపై విధించడం, అలాగే ఈ బీడీ కట్టలను బహిరంగంగా అమ్ముకోవద్దని, పాంటేలలో మరి ఎదురుగా పెట్టరాదని మరి అనేక ఆంక్షలు పెట్టడం వల్ల ఈరోజు బీడీ పరిశ్రమ కేవలం ఐదారు రోజులు పది రోజులే మరి నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు బీడీ పరిశ్రమ మీద వేసినటువంటి జిఎస్టీని వెంటనే వెనక్కి చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పిఎఫ్ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా జీవన భృతి ఇవ్వాలని, అలాగే పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు అటువంటి కల్పించాలని, ప్రమాద బీమా ఈఎస్ఐ సౌకర్యంతో పాటు వీరికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీ పిఎఫ్ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా జీవన భృతి ఇవ్వాలని చెప్పి మేము కార్మిక విభాగం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ రెండు పార్టీలకు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, ఈ రెండు పార్టీలకు తగిన బుద్ధి మరి బీడీ కార్మికులు చెప్పాలని, మనకు అండగా నిలిచి మన సమస్యలు పరిష్కరించి మన జీవన భృతి ఇస్తున్నటువంటి మరి కేసీఆర్ గారికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.